నమస్తే. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోయినప్పుడు మెట్టుగోవిందరెడ్డి గారు కనీసం పరామర్శించలేదు, వారికి సహాయం చేయలేదనే విషయాన్ని చెప్పాను. అదేవిధంగా ఎంతోమంది కార్యకర్తలు కరోనా సమయంలో కూడా చనిపోవడం జరిగింది. ఎంతోమంది యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, ఆరోగ్యాలు బాగలేనప్పుడు కానీ ఆసుపత్రి పాలయ్యారు. అలాంటి సమయంలో కనీసం వారిని పరామర్శించలేదని చెప్పి నేను అడిగాను. కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మెట్టుగోవిందరెడ్డి గారిపైన ఉందా లేదా సమాధానం చెప్పాలి. లేదా ఈ 5 సంవత్సరాలు ఎందుకు కార్యకర్తలని ఆదుకోలేదనో, ఎందుకు కార్యకర్తలని కనీసం పరామర్శించలేదనో, ఎందుకు 5 సంవత్సరాలు ఎక్కడికో ఉండిపోయావు అని చెప్పి నేను అడిగితే దానికి నేరుగా సమాధానం చెప్పే యోగ్యత లేక, సమాధానం చెప్పే చేత కాక ఊర కుక్కలతోటి నక్కలతోటి నన్ను అసత్య ఆరోపణలు చేస్తే ఇది ఏమన్నా ధర్మమా? ఇది నేను మంచి చేశానా చెడు చేశానా రాయదుర్గం ప్రజలకు తెలుసు. ఈ ఊర కుక్కలు నక్కలు నా గురించి చెడుగా ప్రచారం చేసినంత మాత్రాన, వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ పోస్టులు పెట్టినంత మాత్రాన ప్రజలు నమ్మడానికి ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఈ మురుగుతున్న ఈ కుక్కల నక్కల స్థాయి ఏంటి, వాటి బ్రతికేంటి, వాళ్ళు ఎలా కొంపలు కట్టుకున్నారు, వాళ్ళు ఎలా బాగుపడ్డారు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి కుక్కలతోటి నక్కలతోటి తిట్టించడం వదిలేసి మీరు మెట్టుగోవిందరెడ్డి గారు నేరుగా సమాధానం చెప్పండి. 5 సంవత్సరాల తర్వాత నేరుగా వచ్చి మీరు ఈరోజు టికెట్ తెచ్చుకున్నారు కానీ, ఏమేమో రకరకాల అడ్డదారులలో టికెట్ తెచ్చుకున్నారు కానీ, ఏ రోజైనా రాయదుర్గం ప్రజల్లో ఉన్నారా, ప్రజల మధ్యలో ఉన్నారా, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారా, ఈ విషయాలు చెప్పమని నేను అడిగితే ఇదేంటి ఈ కుక్కలతోటి నక్కలతోటి నన్ను తిట్టించడము? కాబట్టి నీకు చేతనైతే దమ్ముంటే నేరుగా సమాధానం చెప్పు, అది కరెక్ట్ అని అనిపిస్తుంది ప్రజలకి. అది కాకుండా ఎవడితో వాడితో స్థాయి లేకున్న వాడితోటి వీధి కుక్కలతోటి మురిగిస్తే, పిచ్చి కుక్కలతోటి మురిగిస్తే అది కరెక్ట్ కాదు మెట్టు గోవిందరెడ్డి గారు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.